ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. ఐక్యతను ఇవ్వవా ప్రభు. పెట్టినాడయా సాతాను కలహంబులను, బెదరగొట్టినాడయ్యా మా విశ్వాసమును. పెట్టినాడయా సాతాను కలహంబులను, చెదరగొట్టినాడయ్యా మా విశ్వాసమును. గద్దించవా తండ్రి అపవాదిని, గద్దించవా తండ్రి అపవాదిని. ఆత్మల భారం మాకీయవా ప్రభు, ఆత్మల భారం మాకీయవా ప్రభు. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. సడలిన మా చేతులను బలపరచయ్యా, కృంగిన మా కాళ్ళను దృఢపరచయ్యా. సడలిన మా చేతులను బలపరచయ్యా, కృంగిన మా కాళ్ళను దృఢపరచయ్యా. తత్తరిల్లు హృదయాలను ధైర్యపరచయ్యా, తత్తరిల్లు హృదయాలను ధైర్యపరచయ్యా. విశ్వాసములో మమ్ము స్థిరపరచయ్యా, విశ్వాసములో మమ్ము స్థిరపరచయ్యా. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. ఆత్మీయ పోరాటం మాకు నేర్పయ్యా, యుద్ధములో జయమును మాకు ఇవ్వయ్యా. ఆత్మీయ పోరాటం మాకు నేర్పయ్యా, యుద్ధములో జయమును మాకు ఇవ్వయ్యా. జీవింపచేయుమా నీ ఆత్మను, జీవింపచేయుమా నీ ఆత్మను. ఆత్మల భారం మాకీయవా ప్రభు, ఆత్మల భారం మాకీయవా ప్రభు. ఐక్యతను ఇయ్యవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు.
కాచినావు సంఘమును నీ దయవలనే, నిలిపినావు బండపై నీ కృపవలనే. కాచినావు సంఘమును నీ దయవలనే, నిలిచినావు బండపై నీ కృపవలనే. చిరకాలం ఐక్యతనే బంధకములతో, చిరకాలం ఐక్యతనే బంధకములతో సిద్ధపరచయ్యా నీ రాకడ కొరకు, సిద్ధపరచయ్యా నీ రాకడ కొరకు. ఐక్యతను ఇయ్యవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. ఐక్యతను ఇయ్యవా ప్రభు.